Hi hello welcome back to my YouTube channel. ఈరోజు మొదటి శనివారం కాబట్టి మా ఇంట్లో మేము దేవుడికి చేసుకున్నాం, నైవేద్యం పెట్టినాం.
మొక్కుండి జాజకు. అమ్మ ఏం చేస్తున్నారు?
ఈరోజు ఫస్ట్ శనివారం కదా,
అవునత్తమ్మా.
దేవుళ్ళకు పెడుతున్నారు.
ఈరోజు ఎందుకు పెడుతున్నారు? మీ తొక్క పొద్దు వచ్చింది దేవుని దగ్గర పోయి.
దేవుని దగ్గర ఒక పొద్దు ఇచ్చినావా?
ఈరోజు శ్రావణ మాసం మొదటి శనివారం కాబట్టి మా ఇంట్లో ఈరోజు ఒక పొద్దున్నాం. ఒక పొద్దున్నందుకు మా అత్తమ్మ ఈరోజు పోలేలు చేస్తుంది. మా ఇంట్లో పూజ ఇట్లా చేసుకున్నాం మేము ఈరోజు. ఇంకా మా అత్తమ్మ ఇప్పుడు పోలేలు చేస్తుంది. పోలేలు చేసినాక నైవేద్యం పెడతాం. ఇది కూరటి కుండ.
అమ్మ ఏం చేస్తున్నారు?
ఈరోజు ఫస్ట్ శనివారం కదా,
అవునత్తమ్మా.
దేవుళ్ళకు పెడుతున్నారు.
ఈరోజు ఎందుకు పెడుతున్నారు?
ఒక పొద్దు ఉంటాం కదా, ఒక పొద్దు ఉడవాలంటే పట్టుకోవాలంటే ఒక శనివారము దేవుళ్ళకి పెట్టి ఇది చేయాలి, స్టార్ట్ చేయాలి.
అవును, స్టార్ట్ చేయాలా? కూరటి కుండకి ఎందుకు పెడతారు మరి?
కూరట్టుకున్నాక ఈ పొద్దు ఏం పెట్టాను,
కూరటి కింద క్లీన్ చేయమన్నారు.
క్లీన్ చేయాలి మరి, ప్రతి శనివారం క్లీన్ చేయాలి.
ఎందుకోసము?
కూరట్టుకుండ లక్ష్మీదేవత, కూరట్టుకుండ ప్రతి శనివారం చేయాలి. చేసి బెల్లము పప్పు అన్నీ ఉడకబెట్టుకొని భక్షాలు.
అదే కూరటి కుండ ఎందుకోసం మనం పెడతాము ఇంట్లో?
లక్ష్మీదేవత ఆమెనే లక్ష్మి.
అంటే మనకు బరకత్ అవుతుందనా?
లక్ష్మీదేవతకి ఎంత చేస్తే అంత మంచిది మనకు, దేవుళ్ళకు.
అవును.
ఫస్ట్ శనివారం ప్రతి ఎప్పుడైనా ఎవరు వచ్చినా ఎవరు ఇది కానీ కూడా ఎవరికైనా వండి పెట్టాలి, మనం చేయాలి. మనం సాయంత్రము ఇంత పప్పు వేసి ఒక పావు కిలో అనేసి దేవునికి పెట్టాలి. మంచిగా తృప్తిగా దేవునికి పెట్టి మనం తింటే మంచిగా అవుతుంది.
ఓకే, ఈరోజు ఏమేమి స్పెషల్ ఉందని చెప్తా.
ఈరోజు మన దగ్గర స్పెషల్ ఏంటంటే పోలేలు.
అసలు భక్ష్యాలు.
అత్తమ్మ కట్టుచారు పెట్టింది, నేను వంకాయ కర్రీ చేసిన, అన్నం దేవుడికి నైవేద్యం.
పోలేలు, పోలేలు, వంకాయ కర్రీ.
మేము నైవేద్యం ఇట్లా పెట్టినాం ఈరోజు.
ఇట్లా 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 ఇట్లా
Sreesamhithaa జేజకు మొక్కు మొక్కండి, జేజకు మొక్కండి,
ఇట్లా ముక్కు ఇట్లా పట్టుకో మమ్మీ.
మొక్కు నాన్న, జేజకు మొక్కు, మొక్కుండి జాజకు.
ఇట్లా మాట పట్టుకో, అన్న పట్టుకున్నాడు చూడండి.
మీ తొక్క పొద్దు వచ్చింది దేవుని దగ్గర పోయి.
దేవుని దగ్గర ఒక పొద్దు ఇచ్చినావా? మంచి దేవుళ్ళ కాడ కొంచెం.